Hey guys, welcome back to our channel. Varanasi movie trailer చూడగానే నాకు టైం ట్రావెల్ కాన్సెప్ట్ అని, దానికి కొంచెం భారతీయ ఇతిహాసాలు కలిపి తీస్తున్నారని అర్థమైంది. పృథ్వీరాజ్ వీల్ చైర్లో కూర్చొని ఉండడం, mahesh babu గెటప్ చూశాక నేను ఇంటర్మీడియట్ చదివే రోజుల్లో విన్న ఒక వ్యక్తి పేరు గుర్తుకు వచ్చింది. అతనే జాన్ టైటర్. తెలుగు మూలాలు ఉన్న అమెరికన్ అని చెప్పుకున్నాడు. ఇంతకీ ఈ జాన్ టైటర్ ఎవరు, అతని కథ ఏంటో తెలుసుకుందాం. నవంబర్ టూ థౌజండ్లో ఒక ఫోరం టైం ట్రావెల్ ఇన్స్టిట్యూట్లో ఒక వ్యక్తి మెసేజ్ చేశాడు. నేను టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ సంవత్సరం నుండి వచ్చాను, నా పేరు జాన్ టైటర్, అమెరికన్ సిటిజన్ అని చెప్పుకున్నాడు. తన తల్లి తెలుగు మాట్లాడుతుందని చెప్పాడు. మొదట అందరూ నవ్వుకున్నారు, సరదాగా తీసుకున్నారు. కానీ తర్వాత అతను చెప్పడం ప్రారంభించిన సమాధానాలు, వివరణలు, ఫోటోలు, మెషిన్ వివరాలు, భవిష్యత్తు అంచనాలు చూసి ప్రపంచం ఒక్కసారిగా షాక్ అయింది. యుఎస్ ఆర్మీలో పనిచేసిన time travel specialist two thousand thirty six నుండి నైన్టీన్ సెవెంటీ ఫైవ్కి మెషిన్ కోసం పంపబడ్డాడని, I B M five one double zero కంప్యూటర్ను తీసుకోవడమే తన పనని తెలిపాడు. ఎందుకు I B M five one double zero? Two thousand thirty సిక్స్లో ప్రపంచ కంప్యూటర్ నెట్వర్క్ డౌన్ అవుతుంది. దాన్ని రిపేర్ చేయడానికి నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ ఫైవ్ ఐబిఎంలో మాత్రమే ఉన్న ఒక కోడ్ అవసరం. ఈ సీక్రెట్ కోడ్ అసలు ప్రపంచానికి, ఐబిఎం ఇంజనీర్లకు తప్ప ఎవరికీ తెలియదు. కానీ టైటర్ మాత్రం దాన్ని సరిగ్గా వివరించాడు. ఇది ప్రపంచ శాస్త్రవేత్తలను అయోమయంలోకి నెట్టింది. ఇంటర్నెట్ ఇంకా కొత్తగా ఉన్న రెండు వేల సంవత్సరంలో జాన్ టైటర్ చేసిన క్లెయిమ్ ప్రపంచాన్ని షాక్ గురిచేసింది. అతని కథ సాధారణ ఊహ కాదు. అతను తన టైం మిషన్ యొక్క ఫోటోలు, డయాగ్రామ్లు, టెక్నికల్ వివరాలు, భవిష్యత్తు అంచనాల వరకు షేర్ చేశాడు. తాను ఉపయోగించిందని చెప్పిన టైం మిషన్ తయారీ C two zero four gravity distortion time displacement unit by General Electric అని చెప్పుకున్నాడు. టూ థౌజండ్ థర్టీ సిక్స్లో జరిగిన సివిల్ వార్ వల్ల అమెరికా మూడు విభాగాలుగా విడిపోయిందని చెప్పాడు. టూ థౌజండ్ ట్వంటీలో ప్రపంచాన్ని కలవరపెట్టే మహమ్మారులు మరియు రాజకీయ అశాంతి వస్తుందని ముందుగానే తెలిపాడు. రష్యా యుఎస్ఏ మీద అణుదాడి చేస్తుందని కూడా అభిప్రాయపడ్డాడు. అతను చెప్పిన ఊహాగానాల్లో కొన్ని వరకు విచిత్రంగా నిజమయ్యాయి, కొన్ని వరకు జరగలేదు. అందుకే మిస్టరీ మరింత లోతుగా మారింది. అతను టూ థౌజండ్ వన్లో ఒక్కసారిగా ఇంటర్నెట్ నుండి కనిపించకుండా పోయాడు. ఇంతకు అతను ఎవరు? నకిలీయా లేక నిజంగా టైం ట్రావెలరా? ఇప్పటికీ ఎవరూ నిర్ధారించలేకపోయారు. జాన్ టైటర్ కేసు ప్రపంచంలోనే అత్యంత ప్రముఖ టైం ట్రావెల్ మిస్టరీగా నేటికి నిలిచింది. అతని పోస్టులు, ఫోటోలు, మెషిన్ డిజైన్ ఇవన్నీ ఇంకా ప్రజలు పరిశీలిస్తూనే ఉన్నారు. జాన్ టైటర్ నిజంగా భవిష్యత్తు నుండి వచ్చాడా లేక అత్యంత తెలివైన వ్యక్తి చేసిన కామెడీనా? జవాబు ఇంకా దొరకలేదు. అందుకే ఈ కథ ఇంకా మనల్ని టైం ట్రావెల్ ప్రపంచంలోకి లాక్కెళ్తూనే ఉంది. mahesh babu రూపం, గెటప్ ఇతనికి దగ్గరగా ఉండడం గమనించవచ్చు. వారణాసి మూవీలో జాన్ టైటర్ కేసుకి నేరుగా రెఫరెన్స్ ఉండకపోవచ్చు, కానీ ఇన్స్పిరేషన్, మూడ్, సెటప్ మాత్రం ఖచ్చితంగా ఇన్ఫ్లుయెన్స్ అయి ఉండొచ్చు. యథార్థంగా ఐబిఎం కోడ్ కోసం వచ్చాడు. mahesh babu మాత్రం వారణాసి నగరంలో ఒక అద్భుత శక్తి కోసం వచ్చినట్టు సినిమాలో చూపించవచ్చు. ఇది నా ఊహ మాత్రమే. అసలు స్టోరీ ఏంటనేది టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో సినిమా విడుదల తర్వాతే తెలుస్తుంది.